మనం పైకి వెళ్ళి మొక్కలకి నీళ్లు పోద్దాం. పర్యావరణం పరిరక్షణ, సరేనా? రక్షణ, సరేనా? అంతే, పర్యావరణం పరిరక్షణ. ఏమనాలి? పర్యావరణం పరిరక్షణ.
దా.
నీళ్ళు నీళ్లు తీసుకొని ఈ మొక్కలకి పోయాలన్నమాట. ఇదిగో ఇలా, ఓకేనా? పరి నేచర్ బాగుంటే మనం బాగుంటాం, అర్థమైందా? అది నేర్చుకోవాల్సింది ముఖ్యం. పాఠాలు, ఎక్కువ పాఠాలు నేర్చుకోవాలి. సో ఇది గుడ్ హ్యాబిట్ అన్నమాట. మొక్కల్ని పెంచాలి, నేచర్ని కాపాడుకోవాలి, ఓకేనా? గుడ్. ఇదేమో జామ చెట్టు. ఇది జామ చెట్టు. ఇవి పెద్దయ్యాక జామకాయలు ఇస్తుంది మనకి, సరేనా? మనకి జామకాయలు తింటే అరుగుదలకు మంచిది. నువ్వు ఎప్పుడన్నా బిర్యానీ తిన్నావు అనుకో, జామకాయ తింటే అరిగిద్ది అనమాట. అది అది జాగ్రత్త. ఇది ఇది రైట్. ఇదిగో మొక్కలకి పోయాలి ఇలా, ఓకేనా? గుడ్. ఇలా ఇదిగో ఇది గులాబీల చెట్టు. గులాబీ పూలు పూస్తాయి. ఇప్పుడు నీ గులాబీలతో ఏం పని లేదు, అర్థమవుతుందా? ఇది అది ఇదేంటిది అనుకున్నావు? తులసి చెట్టు. దీని వలన ఇదే ఇదేంటో తెలుసా? ఇది తులసి మొక్క. మనకి ఇంటి ముందు తులసి మొక్కకి పూజ కూడా చేస్తాం. ఒకవేళ మనకి దగ్గు ఎప్పుడన్నా గొంతు గరగర ఉంటే ఈ తులసి ఆకులు మనకి చాలా ఉపయోగపడతాయి. ఇది ఒక పాయింట్ నువ్వు నోట్ చేసుకోవాలి, ఓకేనా? తులసి మొక్క వల్ల ఉపయోగాలంటే ఇవి రాయాలి నువ్వు స్కూల్లో, అది గుర్తుపెట్టుకో.
కలబంద చిలక.
రైట్. ఇది ఈ మొక్క పేరు కలబంద. ఇదే మనకి దీనికి తక్కువ వాటర్ ఉన్నా సరే ఇది పెరిగిద్ది అనమాట. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇప్పుడు నా ఫేస్ గ్లోగా ఉంది కదా, దానికి కారణం ఇదే. నేను వారానికి ఒకసారన్నా కలబందని మొక్కానికి పూసుకుంటా, అందుకని ఇంత గ్లో. అది మనకి చాలా దీనివల్ల కూడా మంచి ఉపయోగాలు ఉన్నాయి, నువ్వు నేర్చుకోవాలి. పీక్కూడదు, డిఫారెస్టేషన్ చాలా తప్పు. ఏ నవ్వుతున్నా? డిఫారెస్టేషన్ తప్పు తప్పు తప్పు. ఈ పీక్కూడదు, మొక్కల్ని నరికి వేయరాదు.